నవనందుల నంది ఆలయం Nandyal. Welcome to Nandyal junction railway station, South Central Railway zone, Guntur division. Nandyal junction నుంచి ఇది మనకి రెండో వీడియో అండి. ఈ రూట్లో మన ట్రైన్ స్పీడ్ చూసారా? ఈ దూపాడు రైల్వే స్టేషన్ నుంచే మనకి అటు బొగ్గనపల్లి సిమెంట్ నగర్, బేతంచెర్ల మధ్యలోకి ఒక కొత్త లైన్ అయితే రాజమండ్రి జేఎస్కే, నేను bhimavaram kittayya.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
హాయ్ అండి, నేను మీ కిట్టయ్యని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ memu train journey వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ప్రస్తుతం నేను nandyal జంక్షన్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. మన memu train సిరీస్లో భాగంగా ఈరోజు మనం nandyal నుంచి మరొక ట్రైన్ జర్నీ చేయబోతున్నాం. ప్రస్తుతం టైం వచ్చేసి ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు అయిందండి. ఇది మన nandyal రైల్వే స్టేషన్ అవుట్లుక్. పొద్దు పొద్దునే వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. స్టేషన్ కూడా కొంచెం రష్గానే ఉంది ఎర్లీ మార్నింగ్ ట్రైన్స్ తోటి. స్టేషన్ బయట ఫుల్ రెనోవేషన్ వర్క్ అయితే జరిగిందండి. ఇక్కడ చూసారా, ఇంతకుముందు ఇక్కడ ఒక ఆర్చ్ ఉండేది టౌన్లోకి వెళ్ళడానికి, ఇప్పుడు ఆర్చ్ అయితే మొత్తం క్లోజ్ చేశారు. ఈ రోజు మనం nandyal నుంచి కర్నూలు సిటీ వెళ్ళే memu train లో ట్రావెల్ చేయబోతున్నామండి. అది memu train demu train మనం లోపలికి వెళ్ళిన తర్వాత చూడాలి. ముఖ్యంగా memu train series స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఆంధ్ర తెలంగాణలో కొన్ని ముఖ్యమైన memu trains ఉన్నాయి, అలాగే చిన్న చిన్న స్టేషన్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కవర్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ memu train series అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ memu trains వీడియోస్ అన్ని కూడా ఒక సపరేట్గా ప్లేలిస్ట్ క్రియేట్ చేసి మన ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లోకి వెళ్ళి. ఇంకా ఏమైనా చేయాల్సిన జర్నీస్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. నవనందుల నంది ఆలయాల ద్వారా ఈ రైల్వే స్టేషన్కి nandyal అనే పేరు అయితే వచ్చిందండి. ముఖ్యంగా ఈ nandyalలో తొమ్మిది నంది క్షేత్రాలు అయితే ఉన్నాయన్నమాట. nandyal స్టేషన్ కి మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. మన మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళిపోదాం. ముందు టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని మనం మన ట్రైన్ ఎన్నో ప్లాట్ఫామ్కి ఇచ్చాడు అన్నది చూడాలి. స్టేషన్ లోపలికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ లో టికెట్ బుకింగ్ కౌంటర్ అయితే ఉందండి. రిజర్వేషన్ కౌంటర్స్ అయితే ఉన్నాయి. మనకి రైట్ సైడ్ లో టికెట్ వెండింగ్ మిషన్స్ ఉన్నాయి. ఏదో ట్రైన్ వచ్చినట్టు ఉంది, జనాలు ఫుల్గా బయటకు వస్తున్నారు. డిస్ప్లే బోర్డు మీద చూసుకుంటే మన ట్రైన్ డిస్ప్లే చేశారు. Double seven two one zero Kurnool city DEMU ఆరుంపావుకి మూడో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరుతుంది. nandyal రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఎన్డిఎల్. ఇక్కడ మొత్తం మూడు ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. ఇది ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ దగ్గర రాగానే కాచిగూడ నుంచి గుంటూరు వెళ్ళే ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చింది. మొత్తం ఆ క్రౌడ్ అనమాట వీళ్ళందరూ కూడాను. మన ట్రైన్ మూడో నెంబర్లో ఉంది కాబట్టి ప్రస్తుతం మనం మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం టైము ఉదయం ఆరు గంటల రెండు నిమిషాలు అవుతుంది. మన ట్రైన్ బయలుదేరేది ఆరు గంటల పదిహేను నిమిషాలకి. ఇంకా మనకి పదమూడు నిమిషాల టైం అయితే ఉందండి. nandyalలో మనకి ఫెసిలిటీస్ అయితే అన్ని బాగానే ఉన్నాయి. వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి, రిటైరింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి. స్టెప్స్ తీసుకొని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి మనం ఇప్పుడు మూడో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే వెళ్తున్నామండి. ఎస్కలేటర్స్ అయితే ఏం లేవు, లిఫ్ట్ సౌకర్యం ఉంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి nandyal రైల్వే స్టేషన్ వ్యూ అయితే ఇదండి. అదిగో చూసారా, ఒకటిలో కాచిగూడ గుంటూరు ట్రైన్ ఉంది. అదిగోండి మన nandyal రైల్వే స్టేషన్ బోర్డు. మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి రాగానే nandyal నుంచి రేణిగుంట వెళ్ళే demu train జస్ట్ అలా వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయిన తర్వాత ఆ సేమ్ ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి ఇంకొక ట్రైన్ ఇదే ఈరోజు మనం జర్నీ చేయబోయే ట్రైను, demu train. Nandyal నుంచి కర్నూలు సిటీ వెళ్ళేది demu train ఈరోజు మనం ట్రావెల్ చేయబోతుంది. డెమో అంటే తెలుసు కదా, డీజిల్ ఎలక్ట్రిక్ మల్టిపుల్ యూనిట్. ఈ రోజు మనం జర్నీ చేయబోతున్న demu train నెంబర్ వచ్చేసి double seven two one zero Nandyal నుంచి కర్నూలు సిటీ వెళ్ళే demu train. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకి nandyal జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు కర్నూలు సిటీ చేరుకుంటుంది. టోటల్గా నూట ముప్పై కిలోమీటర్ల దూరం, ప్రయాణ సమయం మూడు గంటల ఐదు నిమిషాలు. ఇదేనండి మన train front look. Old demu train, బాగా పాతగా ఉంది, బాగా మాసిపోయి మాసిపోయి ఉంది.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
nandyal జంక్షన్ నుంచి ఇది మనకి రెండో వీడియో అండి. ఫస్ట్ వీడియో వచ్చేసి nandyal నుంచి రేణిగుంట వెళ్ళే డెమో ట్రైన్లో ట్రావెల్ చేసాము. ఇప్పుడు మనం nandyal నుంచి కర్నూలు సిటీ వెళ్ళే డెమో ట్రైన్లో ట్రావెల్ చేయబోతున్నాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చూసేయండి. మన డెమో ట్రైన్కి మొత్తం ఎనిమిది కోచెస్ ఉంటాయండి. ఎనిమిది కూడా జనరల్ కోచెసే, ఆర్డినరీ ఛార్జెస్ అనమాట. ఇది మా టికెట్. nandyal నుంచి కర్నూలు సిటీ వరకు నూట ముప్పై కిలోమీటర్లకి ఇద్దరికి కలిపి అరవై రూపాయలు తీసుకున్నారు. అంటే పర్ పర్సన్కి ముప్పై రూపాయలు అయితే పడింది అనమాట. మన డెమో ట్రైన్కి సిగ్నల్ వచ్చేసింది. nandyal జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి ఆన్ టైంకి అయితే డిపార్చర్ అయిపోతున్నాం. ట్రైన్ లోపల వ్యూ అయితే ఇదండి. పర్లేదు, క్రౌడ్ అయితే బాగానే ఉన్నారు స్టార్టింగ్ స్టేషన్ నుంచి. nandyal, ఈ nandyalలో ప్రతిరోజు సుమారు నలభైకి పైగా ట్రైన్స్కి హాల్టింగ్ అయితే ఉందండి ఈ స్టేషన్లో. nandyal నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. Bye bye Nandyal junction. Twin locomotives wag nine. Nandyal నుంచి బయలుదేరాం కదండి, మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి పాణ్యం. nandyalకి కర్నూలు సిటీకి మధ్యలో ఈ ట్రైన్ పన్నెండు హాల్ట్ రైల్వే స్టేషన్స్లో ఆగుతుందండి. nandyal కర్నూలు సిటీ కలిపి మొత్తం పద్నాలుగు స్టేషన్స్. nandyal జంక్షన్, జంక్షన్ అంటే మరి జంక్షన్ రూట్ అనేది సపరేట్గా ఉంటుంది కదా, ఆ ఎదరుంటుంది చూపిస్తాను మీకు. కుందు నది మనకు ఆ పక్కన కనిపిస్తుంది చూసారా ట్రాక్, అదే సపరేట్ జంక్షన్ లైన్ అనమాట. అదేంటంటే ఆ ట్రాక్ మనకి nandyal నుంచి ఎర్రగొండల వైపు సింగిల్ ఎలక్ట్రిక్ లైన్ అది. మనం వెళ్ళేది nandyal నుంచి డోన్ వైపు అయితే వెళ్తాము. మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే nandyal నుంచి గుంటూరు సైడ్, అదిగోండి చూపిస్తాను చూడండి. ఆ లైన్ సపరేట్ అయిపోద్ది కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత. అదిగోండి కనిపించిందా, రూట్ అయితే సపరేట్ అయిపోయింది. ఆ లైన్ అలా ఎర్రగుంట్ల వెళ్ళిపోద్ది అనమాట. బానగానపల్లి, ఎర్రగుంట్ల, అటు కడప, రేణిగుంట ఆ లైన్ అనమాట అదంతా కూడాను. nandyalలో ఉన్నటువంటి నవనందుల ఆలయాల పేర్లు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లో రాయండి. అంతేకాదండి, మనకి nandyal దగ్గరలో ప్రముఖ పుణ్యక్షేత్రం యాగంటి పుణ్యక్షేత్రం ఉంది. అదేవిధంగా మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసినటువంటి ఏరియా కూడా మనకి బానగానపల్లి దగ్గరలో. ఇవన్నీ కూడా మనకి nandyal దగ్గరలో అయితే ఉంటాయన్నమాట. మహానంది క్షేత్రం అని ఇలా చాలా ఉన్నాయి.
మన demu train రెడీ అయింది. హెచ్హెచ్బి డెము ఫ్యాక్టరీ హల్దియాలో డిసెంబర్ రెండు వేల పన్నెండో తారీఖున మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి ఈ demu train. Welcome to Panyam. Nandyal నుంచి బయలుదేరిన తర్వాత మనం మొదటి హాల్ట్ రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి పిఎన్ఎం పాణ్యం. ఆరు గంటల ముప్పై నిమిషాలకు రావాల్సిన ట్రైను ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు వచ్చింది. మనం మొదటి హాల్ట్ రైల్వే స్టేషన్కే మూడు నిమిషాలు ఆలస్యంగా వచ్చాము. లైట్గా క్రౌడ్ ఉంది. మన డెము ట్రైన్కి మొత్తం పద్నాలుగు రేక్ షేరింగ్లు ఉన్నాయండి. చూసారా, ఈ ట్రైను మెయింటెనెన్స్ చేసుకొని గుంతకల్లు రైల్వే స్టేషన్లో మెయింటెనెన్స్ చేసుకొని గుంతకల్లు నుంచి రాయచూరు వస్తుంది. రాయచూరు నుంచి గుంతకల్లు, గుంతకల్లు నుంచి డోను, డోన్ నుంచి గుత్తి, గుత్తి నుంచి డోను, డోన్ నుంచి kurnool, kurnool నుంచి nandyal, nandyal నుంచి రేణిగుంట, రేణిగుంట నుంచి nandyal, nandyal నుంచి kurnool సిటీ, kurnool సిటీ నుంచి గుంతకల్లు, గుంతకల్లు నుంచి హిందూపూర్, హిందూపూర్ నుంచి గుంతకల్లు. గుంతకల్లులో మనకి ఈ ట్రైన్కి మెయింటెనెన్స్ అయితే జరుగుతుంది అనమాట. ఈ డెము ట్రైన్కి మొత్తం పద్నాలుగు రేక్ షేరింగ్లు అయితే ఉన్నాయి ఈ డెము ట్రైన్కి. పాణ్యం నుంచి కూడా బయలుదేరిపోతున్నాం. పాణ్యం తర్వాత మన ట్రైన్ ఆగేది కృష్ణమ్మకోన రైల్వే స్టేషన్లో. Bye bye Panyam. Last time చూసినప్పుడు పచ్చగా ఉండేదండి, గ్రీన్ మట్టి వేసినట్టు. ఇప్పుడు చూసారా మొత్తం పండిపోయింది, కోతలకు రెడీ అయిపోయింది అనమాట పంట అంతాను. బాబా బాబా పొద్దు పొద్దున్నే లొకేషన్ అదరగొట్టేసిందండి. సూర్య భగవానులు రావడానికి ఆలోచిస్తున్నారు, త్వరగా వస్తే తెల్లారిపోద్ది, లైట్గా చలి పుడుతుంది. అలా నల్లమల అందాల నడుమ ఒక బ్యూటిఫుల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. కృష్ణమ్మ కోన స్టేషన్లోకి అయితే ఎంటర్ అవుతుంది మన ట్రైను. ఈ పక్క లొకేషన్ చూసారు ఎంత బాగుందో అసలు. Welcome to Krishnamma Kona station చూసారు ఎంత బాగుందో. చిన్న స్టేషన్, చిన్న ప్లాట్ఫామ్, ట్రైన్ మాత్రం పెద్దది. కృష్ణమ్మ కోన రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరిపోయామండి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి బుగ్గనపల్లి సిమెంట్ నగర్. చూసారా ఫుల్ టర్నింగ్ కొడుతుంది మన ట్రైన్. ఇప్పటి వరకు ఫుల్ టర్నింగ్లే పాణ్యం తర్వాత. ప్రస్తుతం మన ట్రైను యావరేజ్ స్పీడు యాభై తొమ్మిది దాకా ఉంది, మ్యాక్సిమం డెబ్బై దాకా వెళ్ళింది. ఇంక ఈ రూట్లో ఎంతకన్నా ఎక్స్పెక్ట్ చేయలేము.
బుగ్గనపల్లి సిమెంట్ ఫ్యాక్టరీ. టర్నింగ్లు టర్నింగ్లు మీద టర్నింగ్లు కొడుతూనే ఉంది. చూసారా వెనకాల cement factory, Bugganapalli cement factory అది. ఈ వ్యూ అయితే మాత్రం చాలా బాగుందండి. ఓయ్. పక్కనే రోడ్డు. ఈ నల్లమల్ల బ్యూటీ మధ్యలో మరొక beautiful railway station Bugganipalli cement Nagar. ఈ బుగ్గానిపల్లి సిమెంట్ నగర్కి ఆ పేరు ఎలా వచ్చిందో కామెంట్ చేసి తెలియజేయండి. బుగ్గానిపల్లి రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి బిఈవై. బుగ్గానిపల్లి రైల్వే స్టేషన్ నుంచి కూడా బయలుదేరిపోయామండి. ఇక్కడికి మన జర్నీ ముప్పై మూడు కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయింది. ప్రస్తుతం మనం పది నిమిషాల ఆలస్యంలో మనం బుగ్గానిపల్లి రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరిపోయాం. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి బేతంచెర్ల.
అండ్ గుంటూరు బండి ఎక్కడ ఉంది చూడండి.
పట్టాల మీద ఉంటుంది, ఇంకెక్కడ ఉంటుంది.
తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడికి ఉండదురా.
బుగ్గానిపల్లి సిమెంట్ నగర్ నుంచి ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. బేతంచెర్ల రైల్వే స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. పొద్దు పొద్దున్నే వాకింగా. బేతంచెర్ల రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి బిఎంహెచ్. బోల్డ్ మంది ఉన్నారండి బండి ఎక్కడానికి. ఇక్కడ అఫీషియల్గా మన ట్రైన్కి రెండు నిమిషాలు అయితే స్టాప్ ఉందండి. బేతంచెర్ల. ఇప్పుడు అసలు విషయానికి వస్తే మనకి nandyal నుంచి kurnool సిటీ వెళ్ళాలంటే దాదాపు మూడు గంటల సమయం అయితే పడుతుందండి. ట్రైన్లో వెళ్తే నూట ముప్పై కిలోమీటర్లు, బై రోడ్లో వెళ్తే మనం గంటన్నరలో వెళ్ళిపోవచ్చు, గంటన్నర రెండు గంటలు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట nandyal నుంచి kurnool కి. సో అందుకు గాను ఈ బేతంచెర్ల రైల్వే స్టేషన్ మనకి బుగ్గనపల్లి సిమెంట్ నగర్ మధ్యలోంచి దూపాడు వరకు ఒక కొత్త లైన్ అయితే సర్వే అయిందండి. యాభై ఏడు కిలోమీటర్ల లైన్ అది. ఆ లైన్ కనుక కంప్లీట్ అయితే మనకి nandyal నుంచి kurnool సిటీకి జస్ట్ ఒక గంట గంటన్నరలో వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఈ nandyal నుంచి డోన్ జంక్షన్ వెళ్ళి డోన్ జంక్షన్లో లోకల్ రివర్సల్ చేసుకొని అటు kurnool సిటీ అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో అందుకు గాను ఇప్పుడు షార్టెస్ట్ రూట్ ఒకటి సర్వే అయితే అయిందనమాట. జస్ట్ మనకి Bethamcherla Dupadu Dhone Guntur early morning intercity వెళ్ళిపోతుందండి. ఓయ్. ఆ ట్రైన్లో మనం జర్నీ చేసాం last time.
దానం చేయండి అన్నా, ఇంకా పిల్లోడన్నా.
Welcome to Rangapuram. Rangapuram railway స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. రంగాపురం నుంచి గంట కొట్టేసారండి, సిగ్నల్ వచ్చేసింది. స్టేషన్ కూడా వచ్చేసి ఆర్జిఎం. రంగాపురం ఇటుపక్క ప్లాట్ఫామ్ ఏం కనిపించలేదు, బోర్డు కూడా మిస్సింగ్ అండి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మల్కాపురం.
మల్కాపురం స్టేషన్ కూడా ఇటు పక్క ప్లాట్ఫామ్స్ ఏం లేవండి. మల్కాపురం స్టేషన్లోకి అయితే వెళ్తున్నాము. ఇటు పక్క చూసారా పెద్ద పెద్ద గాలిమరలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గాలిమరలు ఉన్నాయి, అందులో ఒకటి తిరగట్లేదు. Welcome to Malkapuram. Station code వచ్చేసి ఎంఎల్కే. ప్రస్తుతం పావు గంట ఆలస్యంలో మనం మల్కాపురం రైల్వే స్టేషన్కి వచ్చామండి. Booking office Malkapuram. ఈ నల్లమల్ల బ్యూటీని మనం లాస్ట్ ఇయర్ కవర్ చేసామండి. డోన్ నుంచి గుంటూరు జంక్షన్ ఇంటర్సిటీ ఉంది చూసారా, ఆ ట్రైన్ జర్నీలో. డోన్ జంక్షన్ బి క్యాబిన్ వద్ద జంక్షన్ లైన్ ఉంటుందండి. అదిగోండి మనం డోన్ నుంచి కర్నూలు సిటీ వెళ్ళే లైన్. ఇప్పుడు మనం డోన్ జంక్షన్కి వెళ్ళి లోక రివర్సల్ చేసుకొని అటు వెళ్తాం. లోక రివర్సల్ అంటే మన ట్రైన్కి లోకే ఉండదు, రివర్స్ డైరెక్షన్లో ఆ రూట్ అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు welcome to Dhone junction. ఈ రూట్లో అతిపెద్ద రైల్వే స్టేషన్ ఈ డోన్ జంక్షన్. క్రౌడ్ ఉన్నా చూసారా,
ఏడు ఏడు రెండు ఒకటి సున్నా నంద్యాల నుండి కర్నూలు టౌన్ వెళ్ళవలసిన nandyala kurnool town
Dhone జంక్షన్లో క్రౌడ్ చూసారా, మామూలుగా లేదండి. ఈ డోన్ జంక్షన్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి డిహెచ్ఎన్ఈ. ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు రావాల్సిన ట్రైను ఏడు గంటల యాభై నిమిషాలకు వచ్చింది. ప్రస్తుతం టైము ఏడు గంటల యాభై ఏడు నిమిషాలు అయింది. ఇరవై నిమిషాల ఆలస్యంలో మనం డోన్ జంక్షన్ రైల్వే స్టేషన్ చేరుకున్నామండి. nandyal నుంచి బయలుదేరిన తర్వాత డోన్ జంక్షన్ వరకు మన జర్నీ డెబ్బై ఐదు కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసుకుందండి. ఇంకా మనకి కర్నూలు సిటీకి యాభై ఐదు కిలోమీటర్లు అయితే పెండింగ్ ఉంది. ఈ డోన్ జంక్షన్ లో మనకి అఫీషియల్ గా పది నిమిషాలు అయితే స్టాప్ ఉందన్నమాట. ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరాలండి మనం. ఎనిమిది గంటల ఆరు నిమిషాలకి మన ట్రైన్కి అయితే సిగ్నల్ వచ్చింది డోన్ జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి. డోన్ జంక్షన్ లో చూడండి పెయింటింగ్స్ సూపర్ ఉన్నాయి. డోన్ జంక్షన్ నుంచి బయలుదేరిపోయాం కదండి. డోన్ జంక్షన్ నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. బ్రేక్ టెస్టింగా, వెనకాల ఎవరిని ఎక్కుతున్నారా? స్లో అయింది బండి. డోన్ జంక్షన్ నుంచి బయటకు వస్తున్నాం కదండి, అటు స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి గుంతకల్లు డోను ఆ లైన్ అనమాట. ఇప్పుడు మనం రివర్స్ డైరెక్షన్లో వెళ్తున్నాం కదా, ఇందాడు వచ్చిన రూట్ అయితే అదిగోండి అటు సైడ్ కనిపిస్తుంది మనం ఇందాడు వచ్చిన రూటు. ఇప్పుడు మనం కర్నూలు సిటీ వైపు రూట్ డైవర్షన్ అయితే తీసేసుకున్నాము. ఇదో రైల్వే గేట్, అదో రైల్వే గేట్, రెండు గేట్లు పక్క పక్కనే. డోన్ జంక్షన్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాతపేట, ఇదంతా కూడా పాతపేట ఏరియా అనుకుంటా.
ఘాట్ రోడ్లో అందాలు చూడాలంటే మాత్రం పొద్దు పొద్దునేనండి, ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. వర్షాకాలంలో కూడా అలాగే ఉంటుంది. మనకి అసలైన నల్లమల అందాలు చూడాలంటే మాత్రం మనం nandyal నుంచి గుంటూరు లైన్ అండి. మధ్యలో ఘాట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది ఆ లైన్ అంతా కూడాను. లాస్ట్ టైం కవర్ చేసాం మనం, లాస్ట్ ఇయర్ డోన్ నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు. డోన్ కర్నూలు సిటీ లైన్లో మొదటి స్టాప్ బోగోలు. బోగోలు రైల్వే స్టేషన్కి వచ్చామండి. అసలు ఈ demu train ఉంది, నిజంగా సూపర్ అంటే సూపర్ హిట్. డైలీ వర్క్ చేసుకున్న వాళ్ళు, కాలేజీ స్టూడెంట్స్ బోల్డ్ మంది అయితే ఫుల్ అవుతున్నారు ఈ ట్రైన్కి. జస్ట్ వన్ అంటే వన్ మినిట్ స్టాప్, సిగ్నల్ వచ్చేసింది. బోగోలు నుంచి బయలుదేరే సమయం ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలు. చూసారా చిన్న రైల్వే స్టేషన్. బోగోలు తర్వాత మన ట్రైన్ ఆగది వెల్దుర్తిలో అండి. ఇక్కడ నుంచి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది వెల్దుర్తి రైల్వే స్టేషన్. ఇవి సింగిల్ కప్లో demu trains అండి, అందుకే బండి ఓ ఊగిపోతుంది. ఈ డోర్లు చూసారా, ఎందుకంటే జనాలు అల్లిపోయారు. ఇదిగో కింద పడిపోయింది డోర్ ఎల్డింగ్ వదిలేసి, డబ్బా కంగారు వస్తుంది జనాలకు. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాం. సిల్లి గారెలు సిల్లి ఇరవై రూపాయలకి ఎన్ని, మొత్తం ఎన్ని ఎనిమిది గారెలు ఇచ్చాడు. పర్లేదు. ఎక్కడ అన్లోడింగ్ అవుతుంది ఏంటిది, వైట్గా ఉంది సున్నమా. Veldurthi board missing. Welcome to Veldurthi. ఇదిగోండి డైలీ డ్యూటీ చేసుకున్న వాళ్ళు, స్టూడెంట్సు, వర్కర్సు, ఆఫీసర్సు, ట్రావెలర్సు చాలామంది ఉన్నారు. జనాలు ఎక్కుతున్నారు అనుకుంటే ఎంతమంది ఎక్కుతున్నారు అంతమంది దిగుతున్నారండి. ఈ పక్కన్ని చిన్న చిన్న రైల్వే స్టేషన్స్ అండి. ఎనిమిది ముప్పై అయింది ఉదయం వెల్దుర్తి నుంచి బయలుదేరేసరికి. ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు రావాల్సిన ట్రైను ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు వచ్చిందండి ఉలిందకొండ రైల్వే స్టేషన్కి. ఈ డెమో ట్రైన్లు అన్నీ బాగానే ఉన్నాయి కానీ బాత్రూమ్లో లేవండి, ఒక్క పెట్టుకుని ఉండాల్సి వస్తుంది, అస్సలు ఉండలేకపోతున్నామా. ఏం చేయాలంటారా?
ఓ పని చేయి అయితే నువ్వు తెంగే.
ఈ రూట్లో ఫస్ట్ క్రాసింగ్.
కొర్బా యశ్వంత్పూర్. అబ్బా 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 ఏమవుతుంది సౌండ్. ఇంతకీ అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ రోజు మనతో పాటు మన రాజమండ్రి జేఎస్కే కూడా జాయిన్ అవుతున్నారు. మేము ఇద్దరం కలిసి ఈ వీడియో చేస్తున్నాం. తెలుసు కదా, ఇతను రాజమండ్రి జేఎస్కే, నేను bhimavaram kittayya.
పొద్దున్నే బేవర్స్ కాళ్ళు ఎక్కువైపోయాయి.
ఉలిందకొండ రైల్వే స్టేషన్లో మన ట్రైన్ ఇంతసేపు ఆపడానికి మెయిన్ కారణం ఏంటంటే, అదిగోండి ఇంకో crossing, Kacheguda Yesvantpur Vande Bharat. Vande Bharat train crossing అయిపోయిన తర్వాత మన ట్రైన్ ఉలిందకొండ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరిపోయిందండి. ఉలిందకొండ తర్వాత మన ట్రైన్ ఆగేది దూపాడు రైల్వే స్టేషన్లో. బాయ్ బాయ్ ఉల్లిందకొండ, ఇక్కడే ఉంచేసావు చాలాసేపు మమ్మల్ని. ఈ రూట్లో మన ట్రైన్ స్పీడ్ చూసారా, మ్యాక్సిమమ్ నైంటీ సెవెన్కి వెళ్ళింది, ప్రస్తుతం నైంటీ ఫైవ్లో ఉన్నాము. ఫుల్ కొట్టేస్తున్నాడు బండి. ఇందాక ఆ రూట్లో కూడా కొట్టలేదు, మనకి kurnool రూట్లోకి వచ్చేసరికి ఫుల్ స్పీడ్ వెళ్తుంది బండి. మనకి పక్కనే ఒక నేషనల్ హైవే కనిపిస్తుంది చూసారా, అది బెంగళూరు హైదరాబాద్ నేషనల్ హైవే అనుకుంటా. Welcome to Dupadu. Dupadu railway స్టేషన్కి వచ్చామండి మనం. ఇది కూడా చిన్న రైల్వే స్టేషన్. ఇదిగోండి స్టేషన్, చిన్నదంటే బాగా చిన్నది, ఓల్డ్ రైల్వే స్టేషన్. పొద్దున్న ఆరు పావు బయలుదేరాం, తొమ్మిది పావు అయిందండి దూపాడు వచ్చేసరికి. మూడు గంటల టైం పట్టింది. ఇక్కడికే మనకి మూడు గంటల జర్నీ పట్టింది. ఇంకా మనం kurnool సిటీ వెళ్ళడానికి ఇంకా పది కిలోమీటర్లు పెండింగ్ అయితే ఉందన్నమాట. స్టార్టింగ్ లో నేను చెప్పాను కదా, బై ట్రైన్ అయితే మనకి మూడు గంటల పైన సమయం పడుతుంది, బై రోడ్ అయితే గంటన్నర నుంచి రెండు గంటలు వచ్చేచ్చని. సో అందుకే ఈ దూపాడు నుంచే, ఈ దూపాడు రైల్వే స్టేషన్ నుంచే మనకి అటు బొగ్గనపల్లి సిమెంట్ నగర్ బేతంచెర్ల మధ్యలోకి ఒక కొత్త లైన్ అయితే సర్వే అవుతుంది అనమాట. అదే సర్వే అయిందన్నట్టుగా సమాచారం ఉంది, మరి ఎంతవరకు వచ్చిందో ఏంటనేది మనకైతే తెలియదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆ రూట్ కనుక కనుక కంప్లీట్ అయితే మనం nandyal నుంచి kurnool సిటీకి కేవలం గంట గంటన్నరలో వచ్చేయచ్చు.
కోట్ల రైల్వే స్టేషన్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ మా ట్రైన్ ఖాళీ అయిపోతుంది. కోట్ల అంటే అలా మనం kurnool వచ్చినట్టే. సిగ్నల్ కూడా వచ్చేసిందండి. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ kurnool సిటీకి. హే చూసారా, కింద కాలువ పైన కాలువ, భలే ఉందండి. నేను ఇప్పటి వరకు కాలువ మీద వంతెనలు చూశాను, కాలువ కోసం వంతెన కట్టడం అంటే ఇదే ఫస్ట్ టైం చూడటం. వచ్చేసాం kurnool సిటీ రైల్వే స్టేషన్కి. అవుటర్లో ఉందండి మన ట్రైను. ఈ జర్నీలో మనల్ని ఒక సబ్స్క్రైబర్ కలిసారండి. బ్రో మీ పేరు?
నా పేరు కిరణ్ అన్న.
కిరణ్. ఎక్కడి నుంచి?
నాది బేతంచెర్ల.
బేతంచెర్ల నుంచి. Okay, thank you bro. Welcome to Kurnool city railway station. ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు రావాల్సిన ట్రైను ప్రస్తుతం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు అవుతుందండి. మళ్ళీ ట్రైను kurnool సిటీ నుంచి గుంతకల్ అయితే వెళ్తుందన్నమాట. సో ఓవరాల్గా నూట ముప్పై కిలోమీటర్ల ట్రైన్ జర్నీని మనం మూడు గంటల పదిహేను నిమిషాలకైతే కంప్లీట్ చేసాం. kurnool సిటీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఓవరాల్గా ఇది మరి మన జర్నీ వీడియో. ఇప్పటి వరకు చేసిన memu train journey videos కన్నా ఈ demu train video అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. జర్నీ అయితే చాలా బాగా అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని ఎక్కడ ఎండ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రైన్ జర్నీ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.